నెల్లూరు నగరంలో ఈరోజు మదర్ భానుబి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహమ్మద్ రఫీ జయంతి సందర్భంగా నగరంలోని టౌన్ హాల్ నందు పదిహేడో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఈ ముఖ్య అతిథిగా మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. అనంతరం మదర్ భానుబి చారిటబుల్ ట్రస్ట్ యాజమాన్యం వారు ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని ఇంతియాజ్ గారికి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మదర్ బానోబి చారిటబుల్ ట్రస్ట్ యాజమాన్యం, ముస్లిం సోదరులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలపాల్సిందిగా కోరుకుంటున్నాం. మెమెంటో మెమెంటో బహుకరిస్తున్నారు. మెమెంటో బహుకరిస్తున్నారు. వన్ మోర్. బాబు బాబా గారు బాబు గారు
బాయ్ జర ఆడుతున్నాను.
అయ్యా, కొసలో ఉన్నానని కట్టి బాగా ఫోటో, కొసలో ఉన్నానని కట్టి బాగా ఉంది అంటున్నా. అందులో ఇంతియాజ్ గారి మనకు కనిపించే ఫోటో. మహమ్మద్ రఫీ గారి శత జయంతి ఉత్సవం జరుగుతుంది. దయచేసి అందరూ చప్పట్లతో మహబూబ్ బాషా గారిని ఆశీర్వదించాలని కోరుకుంటాం. ఆయన ఇంకా అనేక రకాల పాటలు పాడాలి, ఇంకా అనేక మంది ప్రేక్షకుల్ని అలరించాలి, మరి అనేక చోట్ల ఆయన తన గానామృతాన్ని కొనసాగించాలి అని తెలియజేసుకుంటూ.
రాధాకృష్ణ గారు ప్రత్యేకంగా మన మహబూబ్ బాషా గారిని సన్మానిస్తున్నారు. ఇప్పుడు సన్మాన పత్రాన్ని thank you అండి. ఏం కాలేదు సింగర్స్ అందరికీ కూడా సార్ బహుమానం ఇస్తున్నారు, గిఫ్ట్ లాగా. ఒకసారి watch, belt, wallet. Right, thank you sir, thank you very much. తర్వాత మహమ్మద్ గౌస్ బాషా గారు, సయ్యద్ గౌస్. తర్వాత.
ఈరోజు మన మహమ్మద్ రఫీ గారికి వంద సంవత్సరాలు ఆయన జన్మించి పూర్తి సందర్భంగా మనం ఈ గొప్ప కార్యక్రమం చేసుకుంటున్నాము. మన సార్ వాళ్ళందరూ నన్ను చీఫ్ గెస్ట్గా పిలవడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మనం మహమ్మద్ రఫీ గారి గురించి చెప్పాలంటే ఒక్క రోజు కూడా సరిపోదండి. ఆయన నలభై ఐదు వేల పైన సాంగ్స్ పాడున్నారు. పది అన్ని అన్ని లాంగ్వేజెస్లో, మన ఇండియాలో ఎన్ని లాంగ్వేజెస్ కూడా అన్ని లాంగ్వేజెస్లో పాడున్నారు, ఒక హిందీ తెలుగు కాదు. సో ఆయన ప్రత్యేకత గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. వరల్డ్ రికార్డ్స్ అయితే కానీ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఇంకా చాలా ఉన్నాయి. హై స్కేల్లో గొంతు బాగా రాగం తీసే దాంట్లో కూడా వరల్డ్ రికార్డు ఆయన సాధించున్నారు. ఆయన ఉండే వరకు ఆయన రికార్డు ఎవరు కూడా పెట్టలేకపోయారు. అదేవిధంగా మనం ఈరోజు ఎంతమంది ఇక్కడ వచ్చి మన అందరికీ, మన సార్ వాళ్ళందరికీ, సింగర్స్ అందరికీ ప్రోత్సహించడం ఇది చాలా గర్వకారణం. ఏమంటే సింగర్స్కి ఆ పాత లెగసీని కంటిన్యూ చేస్తున్నారు కదా మన సార్కి, గౌస్ బాషా గారికి ఆ ధన్యవాదాలు కోరుకుంటూ ఇదే విధంగా ప్రతి సంవత్సరం పెడితే పెడుతున్నారు. కానీ ఇంత గ్రాండ్గా ఇది
సహకారం, సహాయం కావాలి సార్.
తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా ఇస్తామండి, తప్పకుండా సాయం ఉంటుంది.
ఇంకా బ్రహ్మాండంగా చూస్తాం.
మీడియా మిత్రులు కూడా చాలాసేపు అప్పుడు వెయిట్ చేశారు వాళ్ళు, వాళ్ళు కూడా మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ వాళ్ళు కూడా thanks చెప్తున్నాను. Thank you so much. చిన్న గిఫ్ట్ అండి, ఒక గిఫ్ట్ హ్యాంపర్ లాగా ఒక వాచ్, బెల్ట్, వ్యాలెట్ ఉంటుంది. అది సెట్, అది వాల్యుబుల్ సెట్ అనమాట. అది మన గౌస్ బాషా గారు పేర్లు పిలుస్తారు, ఒకరికి ఇస్తారు.